Hello guys, welcome back to one more mini vlog. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ మా డే అయితే ఎర్లీగా పూజ చేసుకోవడంతో స్టార్ట్ అయింది. పూజ చేసుకున్న వెంటనే చకచకా రెడీ అయిపోయి గుడికి అయితే బయలుదేరిపోయాము. ఏకాదశి స్పెషల్ శనగపిండి చేసి దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టాము. ఇంతకు ముందు నా మైండ్ సెట్ ఎలా ఉండేదంటే గుడికి వెళ్ళడం, పూజలు ఇవన్నీ అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండేది కాదన్నమాట. బట్ పెళ్ళైన తర్వాత, అర్ణవ్ పుట్టిన తర్వాత నాకు తెలియకుండానే నాకు వాటి మీద ఇంట్రెస్ట్ అయితే వచ్చేసింది. ఇంతకు ముందు గుడికి ఎప్పుడైనా వెళ్ళాలంటే బోర్ గా ఉండేది. ఈ మధ్య కాలంలో గుడికి వెళ్ళాలంటే ఎంతో ఎదురు చూస్తున్నాను అన్నమాట నేను. ఎందుకో తెలీదు, నాకు గుడిలో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేం వెళ్ళిన ఈ గుడి వచ్చేసి శివాలయం అన్నమాట. ఈ గుడి వచ్చేసి మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంది. మా అర్ణవ్ కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చాలా సపోర్టివ్ గా ఉంటాడన్నమాట. ఇక అందరం కలిసి అర్చన చేయించుకొని ఇంకా బయలుదేరిపోయాము. అర్ణవ్ అయితే అక్కడ ప్రసాదం బాగా నచ్చింది. మీరు మీ ఏకాదశి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.